హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు అయితే నేను ఒక కొత్త స్నాక్స్ చేశాను. చూడండి, కమ్మటి వాసన వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ టేస్ట్ చేసి చూపెడతాను. కరకరలాడుతూ తింటా అంటే ఎన్నైనా తినాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి, చాలా ఈజీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటుంది, బెల్లం ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. చూడండి, తింటే కరకర వాసన.
నాటి బెల్లం appalu ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా అని అంటే, నేనైతే ఒక కప్పు బియ్యం అయితే 4 గంటలు నానబెట్టాను. 4 గంటలు అంటే మార్నింగ్ 8, 8:30కి అట్లా నానబెట్టాను అనమాట ఒక కప్పు. మళ్ళీ తర్వాత అదే కప్పుతో బెల్లం, మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాచి ఒక 4. ఇవి అంటే చాలా జాగ్రత్తగా చేయాలండి. దీంట్లో ఏది కొంచెం తేడా అయినా appalu అనేది సరిగ్గా రావు. ఇప్పుడు నేను అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది మనం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ఈ రైస్ను.
ఇప్పుడు ఇవి ఒక త్రీ టైమ్స్ కడిగాను. వాటర్ అన్నీ వంపేసుకున్నాను. ఇవి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. మరి వాటర్ అనేది ఎక్కువ పోయకూడదు. నేను చెప్పిన విధంగా, నేను చెప్పే టిప్స్ని బట్టి మీరు appalu చేయండి. లేకపోతే మీరు వేరేలాగా చేశారనుకోండి, appalu అనేవి సరిగ్గా రావు. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు ఈ బియ్యాన్ని వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఏం పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కానీ ఇది కొంచెం బరకగా ఉంది, ఇంకా కొంచెం మెత్తగా పట్టాలి. ఇది పట్టినాం కదా, ఇప్పుడు మనం ఇందులో వాటర్ అనేది ఏం పోయకుండా బెల్లాన్ని వేసుకోవాలి. ఇది బెల్లం నేను ఇందులోనే ఇలాచి కూడా వేస్తున్నాను. ఇలా ఇలాచి వేసామనుకోండి, ఈ బెల్లంలో పిండిలో మొత్తం కలిసిపోతుంది మంచిగా.
ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఇట్లా ఉండాలి. అంటే ఏలు పెట్టి చూపిస్తా, చూసారు కదా, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం, లోకి పోసుకుందాం. ఇట్లా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇందులో వాటర్ గిట్లా మనం ఏం పోయవలసిన అవసరం అనేది లేదు. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది పిండి అనేది. మరి వాటర్ ఎక్కువైంది అనుకోండి, అప్పాలు అనేవి సరిగ్గా రావు. మన పిల్లలు స్కూల్ నుండి కానీ ఇంట్లో వాళ్ళు డ్యూటీకి పోయి వచ్చేసరికి మనం ఇలా చేసి పెట్టామనుకో, స్వీట్ అడిగినప్పుడు చాలా ఇష్టంగా ఇంటిల్లిపాది తినొచ్చు. పెద్దలైనా చిన్నలైనా పిల్లలైనా ఎవరైనా సరే ఒకదానికి 2-3 తింటారు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాం. పిండి అయితే ఇలా మంచిగా ఇలా ఉండాలి పిండి. అస్సలే కొంచెం వాటర్ కూడా పోయకండి. మీరు కరిగించిపోయడం కానీ లేకపోతే దాన్ని మొత్తం వాటర్లో వేసి అట్లనైతే అస్సలే చేయకండి. ఎలాంటి పనులు అయితే చేయకండి. ఇలా పిండి బెల్లాన్ని ఇలా తురిమి వేసి మిక్సీ పట్టండి. కానీ కరిగిపోయడం అది చేశారనుకోండి, మనం ఆ పని వేయడం రాదు, ఖరాబ్ అయిపోతుంది, మన పని అంతా వేస్ట్ అయిపోతుంది. అలా చేయకుండా నేను చెప్పిన విధంగా మీరైతే ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నానమ్మ అమ్మమ్మలు చేసేటప్పుడు కాలం ఉంటే అప్పాలు కదా, ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీటెక్కేలోపు మన పిండి కూడా రెడీ అయిపోయింది. కాబట్టి చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. మనం అప్పాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ ఎక్కిందో లేదో చూస్తా. ఇంకో కొంచెం హీట్ ఎక్కాలి. మనం ఇప్పుడు వేసుకుందాం. ఇలా దీనికి అడ్డకపోయి ఇట్లా వచ్చింది, కానీ మంచిగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, మంచి కలర్లోకి ఈ విధంగా అన్నీ ఈ విధంగానే వేసుకోవాలి. మనం ఒకటి తర్వాత ఒకటి పిండి మొత్తం ఈ విధంగానే చేసుకోవాలి. చూడండి చక్కగా పొంగుతున్నాయి కదా. చక్కెర కూడా కావాలంటే మీరు కొంతమంది బెల్లం తినడానికి ఇష్టపడారు కదా, అప్పుడు వాళ్ళు చక్కెరతో కూడా చేసుకోవచ్చు. కానీ చక్కెర ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి నేనైతే బెల్లంతో చేస్తున్నాను. మీరు కావాలంటే చక్కెరతో చేసుకోండి. అన్ని విధంగానే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి టేస్ట్ చేసి ఎలా ఉన్నాయనేది మీకు చెప్తాను. టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. ఇప్పుడైతే ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను అన్నీ. టేస్ట్ అయితే సూపర్ ఉన్నట్టుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బెల్లంతో కాబట్టి ఇలా ఉన్నాయి. మీరు కావాలంటే షుగర్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. వాసన మంచిగా వస్తుంది. స్వీటు, నాకు స్వీట్ అంటే ఇష్టం. మంచిగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. అరిసెలు తిన్నట్టంత టేస్ట్ అయితే వచ్చింది. వీడియోని అయితే అస్సలు మిస్ కాకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Bye bye.